హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి, నెక్స్ట్ లెవెల్ ఇంటీరియర్ తోటి ఒక అందమైన డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చిందండి. చాలా పెద్ద ఇల్లు. సో ల్యాండ్ కాస్ట్ మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా, అదేవిధంగా బిల్డింగ్ కాస్ట్ ఇవన్నీ కూడా చూసుకుంటే దాదాపుగా కోటి యాభై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. సో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము విజయవాడ, గుంటూరు, అమరావతి, అదేవిధంగా హైదరాబాద్ ఏరియాలో బ్యాంక్ ఆక్షన్, అదేవిధంగా డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నామండి. సో దేనికి సంబంధించి దానికి సపరేట్గా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. విజయవాడకు సంబంధించి, హైదరాబాద్కి సంబంధించి, గుంటూరుకు సంబంధించి బ్యాంక్ ఆక్షన్కి, డైరెక్ట్ సేల్కి సపరేట్ సపరేట్గా. సో వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీకు నచ్చిన ఏరియాలో మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు చూడవచ్చు. తప్పకుండా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ముప్పై అడుగుల రోడ్డు ఈస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిన బిల్డింగ్ అండి. ఏరియా అంతా కూడా డీసెంట్గా ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా నలభై ఐదు వెడల్పు, అరవై రెండు లోతు ఉండే మూడు వందల పది గజాల బిల్డింగు. లోపల మనకి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, గార్డెన్ ఉంది, ఎదురుగా అంతా కూడా కార్ పార్కింగ్ కూడా ఉందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో అంతా కూడా మనకి డూప్లెక్స్లో ఒక హాలు, ఒక కిచెను, డైనింగు, రెండు బెడ్రూమ్స్, ఎదుర మనకి వరండా, కార్ పార్కింగ్ ఈ విధంగా ఉంటుంది. పై ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్, హాలు, అదేవిధంగా ఆ పైన హోమ్ థియేటర్ రూము, సో ఈ విధంగా జిమ్ ఈ విధంగా ఉంటుందండి. బిల్డింగ్ అయితే చాలా చాలా బాగుందండి. రీసెంట్గా కట్టిన బిల్డింగు. ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి దాదాపుగా మనకి కోటి రూపాయల పైన ఖర్చు అవుతుందండి. సో దాదాపుగా కోటి రూపాయలు అనుకున్నా కూడా ల్యాండ్ కాస్ట్ ఇక్కడ తక్కువలో తక్కువ సెంటు ఎనిమిది లక్షల రూపాయలు ఉందండి. సో ల్యాండ్ కాస్ట్ యాభై లక్షల రూపాయల పైన ఉంటుంది. ఏదైనా కానివ్వండి, మనకి కోటి యాభై లక్షల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కోటి రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదా, లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. బయట నుంచి ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో చూడవచ్చు ఇక్కడ మీరు, చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. మీరు ఓన్గా మీ టేస్ట్కి తగ్గట్టుగా కట్టించుకున్నట్టే ఈయన కూడా కట్టించుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. బ్యాంక్ ఆల్రెడీ పొజిషన్ తీసుకుంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని తీసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మనకి కొండపల్లి, మన విజయవాడ టు మైలవరం రోడ్లో కొండపల్లి ల్యాంకో దగ్గరలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Okay, thank you.